అందరికీ నమస్తే. చూడొచ్చు మీరు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ 10వ నెంబర్ ప్లాట్ఫారం వైపు ఈ కన్స్ట్రక్షన్ అయ్యేది ఇవంతా మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు ఫుల్ వీడియో అయితే పెడుతున్నా, చూడండి. ఇది 10వ నెంబర్ ప్లాట్ఫారం. చూడొచ్చు కన్స్ట్రక్షన్ వర్క్ సంబంధించిన పరికరాలు అయితే మీరు. ఇది 8వ నెంబర్ గేటు. ఇక్కడ మీరు చూస్తుంది కట్ అది ఇది చూసారా, నేను ఇక్కడ ఇది 8వ నెంబర్ గేట్ అని ఇక్కడ పెట్టారు. ఇది 8వ నెంబర్ గేటు. ఇక్కడే చాలా వరకు పికప్ పాయింట్ ఇది. ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చూడండి, మొత్తం 10వ నెంబర్ వైపు. ఇంతకుముందు మనం షార్ట్ వీడియోలు కూడా పెట్టినాం. ఇదంతా పార్కింగ్ కింద. ఇప్పుడు ఈ బండ్లు ఏవైతే పోతున్నాయో ఈ అండర్ గ్రౌండ్ పార్కింగు. ఇట్లా స్ట్రైట్గా ఇదే రోడ్డు పోతే ఇది 6వ నెంబర్ గేట్ వరకు పోతుంది. అంటే ఇంతకుముందు మనం 10వ నెంబర్ ప్లాట్ఫారం వెళ్ళేవాళ్ళం కదా, అక్కడ టెంపుల్ చెట్టు ఆ ఏరియా పోయేది ఈ రోడ్డు స్ట్రైట్గా. ఇప్పుడు చాలామంది 8వ నెంబర్ గేట్కే వస్తున్నారు. 1వ నెంబర్లో రిపేర్ అవుతుంది కాబట్టి అటు తక్కువ ట్రైన్లు మాత్రం ఇటే ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడైతే ఏదో ట్రాఫిక్ జామ్ అయింది, ఏదో వర్క్ నడుస్తుంది కాబట్టి ముందు 6వ నెంబర్ పోతున్నాం మనం ఇప్పుడు ఈ రోడ్లోంచి 6వ నెంబర్ గేటు. ఇదిగోండి ఇక్కడ ఇంతకుముందు అయితే మనం ఇది అందరికీ తెలిసిన పాయింటే. 10వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఇక్కడ నుంచి చెట్టు దగ్గర నుంచి మనం లోపలికి వెళ్ళేది ఎంట్రన్స్. ఇక్కడ చూసారా, ఈ టెంపుల్ దగ్గరే మనం ట్రైన్ దిగితే వచ్చి ఇక్కడ నుంచే బయటికి వెళ్ళేది మనం, ట్యాక్సీ కానీ ఆటో కానీ మాట్లాడుకొని. ఇదే మనకు మెయిన్ ఉండేది అప్పుడు. ఇప్పుడు రెండు అయినాయి ఇక్కడ. ఇప్పుడు 6వ నెంబర్ గేటు. ఇప్పుడు మనం 6వ నెంబర్ గేట్ వైపు వెళ్తున్నాం. చూడొచ్చు కన్స్ట్రక్షన్ తెచ్చినవన్నీ మొత్తం డిస్మెంటల్ చేసి ఇక్కడ పెట్టారు. ఇది మొత్తం ఫిట్టింగ్. ఇది ఇప్పుడు 6వ నెంబర్ గేటు చూసారా, ఇక్కడ ఇది 6వ నెంబర్ గేటు. ఇక్కడ ఫైనల్. ఇక ఇక్కడ చూడొచ్చు 6వ నెంబర్ గేటు. ఇక్కడ బుకింగ్ ఆఫీస్ అని కూడా ఉంది, టికెట్లు బుకింగ్ చేసుకునేది.
ఇక్కడ కూడా దిగుతున్నారు ట్రైను, అక్కడ కూడా దిగొచ్చు. కాకపోతే ఇక్కడ తక్కువ, అక్కడ ఎక్కువ వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఇది 6వ నెంబర్ గేట్లో మొత్తం ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది చూడండి. క్రెయిన్లు అయితే చాలా పెద్దవి ఉన్నాయి. ఇది రైల్వే స్టేషన్కి సమాచారం, కొత్తగా కడుతున్న railway station గురించి అయితే. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Please like, subscribe.
Kazipet Vijayawada మీదుగా గుంటూరు వెళ్ళవలసిన
ఇది 10వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు అయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టయితే ఇక్కడ నుంచే మనం ఇంతకుముందు వీడియో చెప్పినాం కదా, ఇక్కడ నుంచే బయటకు వచ్చేది. టెంపుల్ దగ్గర నుంచి వచ్చి ఇక్కడ మనం
Platform number 1.
Your dream home is within reach. Get a PNB home loan rates from 7.